అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము మార్చి పద్దెనిమిదవ తారీఖున నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనము. విశ్వాసులు అనేకులు యేసుక్రీస్తు ప్రభువు మరణం నందు విశ్వసించెదరు గాని వారు తమ స్వంత పాత స్వభావమునకు చనిపోరు. ఎందుకనగా వారు దేవుని పునరుత్థాన శక్తిని తమ జీవితములకు అన్వయింపజేసుకొనరు. ఆయన మరణంలో ఆయనతో మనము అంటు కట్టబడిన ఎడల ఆయన పునరుత్థాన సాదృశ్యం నందు కూడా మనము ఆయన వలె నుందుము. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదవ వచనము. విజయవంతమైన జీవితం కలిగి ఉండుటకై విశ్వాసముతో ఆయన పునరుత్థాన శక్తిని అనుక్షణము మనము కోరుచుండవలెను. బైబిల్ చదువునప్పుడు గాని పరిచర్య చేయనప్పుడు గాని ప్రార్థనతో ప్రారంభింపవలెను. ప్రతి దాని కొరకు విశ్వాసము ద్వారా పునరుత్థాన శక్తిని కోరుకొనవలెను. అట్టి విశ్వాసమును జీవము గలది, చురుకైనది. అది దేవుని కుమారుని యొక్క విశ్వాసము. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనము. క్రీస్తే నాయందు జీవించుచున్నాడని పౌలు సాక్ష్యమిచ్చుచు, ఇప్పుడు నేను జీవించుచున్న జీవితము దేవుని కుమారుని యందలి విశ్వాసము ద్వారా జీవించుచున్నాను అని చెప్పుచున్నాడు. ప్రభు అయిన యేసు నీ యందు జీవించుచున్నాడని గుర్తెరిగి నీ అక్కరలు, బాధ్యతలు, పరీక్షలలో ఆయన యందు విశ్వాసమును అభ్యాసం చేసుకొనవలెను. పాఠశాలలో, వైద్యశాలలో, కార్యాలయములలో అనుదినము మనము కలిగియుండు బాధ్యతల కొరకు మనం అదే శక్తిని పొందవలెను. శోధనలలో, కష్టములలో ఆ శక్తిని మనము రుజువుపరచవలెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.